రైతులకంతా నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ అయితే కనుక ఎనిమిది ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు మనం అన్ని మార్కెట్లు యాక్షన్ ఎంత అయిపోయిన తర్వాత దాంట్లో ముందుగా స్టాక్ గురించి, రేట్ల గురించి, ఎంత ఏ మాత్రం టాప్ రేట్ వెళ్ళింది అనేది వీడియో తెలుసుకుందామన్న. అన్ని మార్కెట్లు మనం తెలిసిన మార్కెట్లో ఒక పది మార్కెట్ల దాకా తెలుసు, దాని టాప్ రేట్లు ఏమని తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అనేది ఎవరు కొత్తగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే మనం ఈరోజు వ్యూస్ ఏమేమి ఒక వెయ్యి, రెండు వేలు, మూడు వేలు వ్యూస్ వస్తాయి, కానీ కానీ లైక్లు అయితే ఒక వంద లైక్లు అయితే వస్తాయి. ఈరోజు మనం టార్గెట్ అనేది వెయ్యి లైక్లు అనేది పెట్టినాం. చూద్దాం ఎంత మాత్రం ఎంత మాత్రం వీడియో నచ్చుతుంది అనేది చూద్దాం వీడియోలో. ఇంకా ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా ఎవరు లైక్ చేయలేదో ప్లీజ్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ముందుగా మన ఏషియాలో నెంబర్ వన్ మార్కెట్ మదనపల్లి టమాటా మార్కెట్లో ముప్పై కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల అరవై రూపాయలు ఉన్న టాప్ రేటు మదనపల్లి టమాటా మార్కెట్లో ఫైవ్ సిక్స్టీ రూపీస్, ఐదు వందల అరవై రూపాయలు. ఈరోజు మదనపల్లి మార్కెట్లో స్టాక్ అనేది కొద్దిగా పెరిగిందన్న, పర్లేదు నిన్నటికి మొన్నటికి పోల్చుకున్నట్లు ఈరోజు స్టాక్ అనేది చాలా వచ్చింది. అందుకు కొంచెం రేట్ అనేది కొంచెంగా డౌన్ అయింది, వంద రూపాయలు నూట యాభై రూపాయలు డౌన్ అయింది. టాప్ రేట్ వచ్చేసి ఐదు అరవై. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అనంతపురం మార్కెట్ చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్సు, అక్కడ కూడా స్టాక్ అనేది కొత్త కాయలు అనేది స్టార్ట్ అయినాయి. టాప్ రేట్ వచ్చేసి ఆడ చిన్న బాక్స్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు. ఇంకా పలమనేరు మార్కెట్ అక్కడ వచ్చేసి చిన్న బాక్స్ పదహైదు కిలోల బాక్స్ రెండు వందల ఎనభై రూపాయలు టాప్ రేటు. కలికిరి కలికిరి చిన్న బాక్స్ అక్కడ స్టాక్ అయితే పదివేల బాక్స్ చిన్న బాక్స్ అనేది వచ్చిన టాప్ రేట్ వచ్చేసి మూడు యాభై. ఆడ కొంచెం మార్కెట్ రేంజ్లో ఉంది. తమిళనాడు వ్యాపారస్తులు అనే వాళ్ళు ఉన్నారు అక్కడ, అందుకు టాప్ రేట్ వచ్చేసి మూడు యాభై. ఇంకా కోలారు కోలారు చిన్న బాక్స్ వచ్చేసి పదహైదు కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి మూడు వందల డెబ్బై రూపాయలు అన్న టాప్ రేటు. చిన్న బాక్స్ వచ్చేసి మూడు డెబ్బై. ఇంకా పుంగనూరు వచ్చేసి రెండు వందల ఎనభై, రెండు వందల నలభై, రెండు వందల ఎనభై టాప్ రేటు పుంగనూరు మార్కెట్. ఇంకా వడ్డిపల్లి టమాటా మార్కెట్ చూసుకున్నట్లయితే కనుక రెండు వందల ఇంకా ప్రారంభమేసి చిన్న బాక్సు మూడు వందల ఇరవై రూపాయలన్న వడ్డిపల్లి మార్కెట్లో మూడు వందల ఇరవై రూపాయలు టాప్ రేటు. ఇంకా మైసూరు వచ్చేసి నాలుగు వందల నలభై రూపాయలు టాప్ రేటు పెద్ద బాక్సు మైసూర్ మార్కెట్లో నాలుగు వందల నలభై రూపాయలు. ఇది నాకు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఒక ఎనిమిది మార్కెట్లు తొమ్మిది మార్కెట్లు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకున్నా చెప్పినా. ఇది నా అన్ని మార్కెట్లు చెప్పి ఇంకా నాకు తెలిసిన మార్కెట్లు ఇవే, ఇంకా మనకి ఇంకా ఎక్కువ అనేది తెలియదు. తెలిసిన కాడికి చెప్పిన. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. రోజు అనేది మీకు అప్డేట్ ఇస్తా ఉంటా అన్ని మార్కెట్లు, నాకు తెలిసిన మార్కెట్లు పది మార్కెట్లు పదకొండు మార్కెట్ల దాకా ఖచ్చితంగా అనేది అప్డేట్ చేస్తాను పదకొండు నుంచి పన్నెండు గంటల లోపల. ఇంకా వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. అలాగే మనం ఈరోజు టార్గెట్ అని పెట్టినాం కదా వెయ్యి లైక్లు, చూద్దాం ఎన్ని లైక్లు వస్తాయనేది చూద్దాం. ఓకే ఓకే thank you అన్న. ఖచ్చితంగా లైక్ చేస్తారని నా ఆశీస్సు. ఇంకా అంతే నా ఇన్ఫర్మేషన్ అయితే. Okay, thank you.